కడపలో జరిగిన దానివల్ల 30 కంటైనర్లు అయినాయి, ట్రాఫిక్ జామ్ చాలా అవుతుంది, ట్రాఫిక్ ఎక్కువ జరిగింది కంటైనర్ల వల్ల అంటున్నారు. బాగుంది. మా ఊర్లో కూడా రోడ్లు వేస్తున్నారు, కంటైనర్లలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, రోడ్డు పరంగా ట్రాఫిక్ అయితే చాలాగా ఉంది. కానీ ఆ 30 కంటైనర్లను మీరు పట్టుకున్నారంటున్నారు, బాగుంది. 30 కంటైనర్లు పట్టుకుంటే ఓన్లీ ఒక TV5లో తప్ప ఏ న్యూస్ ఛానల్లో కూడా నాకైతే కనపల్లా. ఏవి ఆ 30 కంటైనర్లది ఓన్లీ ఒక TV5 మాత్రమే ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్లో మొత్తానికి న్యూస్ ఛానల్. వేరే న్యూస్ ఛానల్ అయితే ఏమీ లేవు. ఎందుకంటే వాళ్ళకు మాత్రమే 30 కంటైనర్లది ఇది కేసు దొరికింది అనమాట. ఎందుకు ఇదే డబ్బా దాంట్లో ఏదుంది ఏమి అనేది పక్కన పెడితే 30 కంటైనర్లు అయితే దొరికినాయి. ఆ వీడియో మొత్తం చూసినా కూడా నాకు రెండే కంటైనర్లు కనపడుతున్నాయి. ఆ రెండు కంటైనర్లే పోయిందే చూపిస్తాండ్రు, పోయిందే చూపిస్తాండ్రు, వెనక్కి ముందరికి వెనక్కి ముందరికి. మిగతాటివి అయితే కనపడలా. మీకేమన్నా కనపడిందే చెప్పండి. నాకైతే ఇంకోటి అయితే పెద్ద డౌట్గా ఉంది, మన ఆంధ్రాలో మాత్రం ఒకే ఒక న్యూస్ ఛానల్ ఉన్నాయి, మిగతా వాళ్ళంతా న్యూస్ ఛానల్ అయితే లేవు. దానికి ఆ 30 కంటైనర్ల దాని మీద విపరీతమైన చర్చలు, ఏమో డిబేట్లు ఎన్నెన్నో చేస్తున్నారు. కానీ అది ఎవరివి ఏమనేది అయితే తెలియలా. పోలీసు వాళ్ళు కానీ కేంద్ర బలగాలు కానీ ఎవరన్నా కానీ పట్టుకున్నారు 30 కంటైనర్లు, ఓకే. న్యూస్ ఛానల్ వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళే పర్మిషన్ ఉంది కదా. మాకంటే చిన్న చిన్న యూట్యూబర్లు మమ్మల్ని ఎక్కడా పంపిర్లే, అది పక్కన పెడితే న్యూస్ ఛానల్ వాళ్ళకి ఉంటుంది కదా. ఆ 30 కంటైనర్లు ఒకటే ప్లేస్లో పెట్టింటారు, ఎక్కడ పెట్టినారు ఏమి అనేది. ఆ కంటైనర్లు అన్నా ఒకే ప్లేస్లో ఉండేదన్నా ఒక వీడియో అన్నా పెట్టండి, ప్రజలకు తెలుస్తుంది నిజంగానే 30 కంటైనర్లు పట్టుకున్నారు అని. ఆడబోయే రోడ్డు మీద పోయే 2 కంటైనర్లనే చూపిస్తున్నారు తప్ప వేరే కంటైనర్లు అయితే నాకు కనపల్లా. 30 కంటైనర్లు అయితే పేరుకుంది. 30 కంటైనర్లు పట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక ప్లేస్లో పార్క్ చేయాలి కదా, ఒక ప్లేస్లోనే పార్క్ చేయాలి కదా. కేంద్ర బలగాలు కానీ స్టేట్ బలగాలు కానీ ఎవరైనా కానీ పట్టుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేస్లోనే పెడతారు. ఆ ఒక ప్లేస్లో పెట్టిండేటివన్నా కనపడాలి కదా, ఏమీ కనపడలేదే కంటైనర్లు. ఆ పోయిన వీడియోల మీదనే పెట్టుకొని డబ్బు ఉందే, ఎర్రచందనం ఉందే, ఇసుక ఉందే, ఇంకోటి స్మగులు కూడా ఉందే, లేకుంటే సామాన్లు ఉన్నాయా. మా ఊరి మీద కూడా కంటైనర్లు ఓ పోతూనే ఉంటాయి. మా ఊరి మీద కంటైనర్లు ఎక్కువ కియావి స్పేర్ పార్ట్స్ వెళ్తూ ఉంటాయి, కియావి. అలాగా ఏం స్పేర్ పార్ట్స్ వెళ్తానాయా, కార్లు వెళ్తానాయా, ఏం వెళ్తానాయా అనేది తెలియాలి కదా. మీరేమో దాన్ని పట్టుకొనేసి డబ్బు ఉంది డబ్బు ఉంది డబ్బు ఉంది డబ్బు ఉంది, అది డబ్బా ఇసుక దుమ్మ ఏమి అది తెలియట్లు చేయండి. ఏ ప్రభుత్వం చేసింది అనేది పక్కన పెడితే, అపోజిషన్ వాళ్ళు చేసినారో లేకుంటే అధికారంలో ఉండేవాళ్ళు చేశారో అనేది పక్కన పెట్టండి. దాంట్లో ఏముంది, ఎక్కడ బండ్లన్నీ ఇప్పుడు 30 బండ్లు పట్టుకున్న తర్వాత ఒక ప్లేస్లో అయితే పార్క్ ఖచ్చితంగా చేయాలి. ఆ ఒక్క 30 బండ్లు పట్టుకున్న ప్లేసు ఎక్కడా అనేదన్నా చూపియండి మీడియాకు. ఓన్లీ ఆ ఒక వీడియో బిట్టు దొరికింది మాత్రం, మిగతా ఆ కంటైనర్ల గురించి ఏం దొరకలేదా మీకు వీడియోస్? ఎక్కడ ఉన్నాయి, యా చెక్ పోస్ట్లో ఉన్నాయి, ఎక్కడ తరలించాలి, లేకంటే ఢిల్లీకి వెళ్ళిపోయిందా, ఎక్కడికి వెళ్ళింది అనేది క్లియర్గా చెప్పండి.
అవి తెలిసేట్లు చేయండి అనేది నాకు కూడా చాలా ఆతృతగా ఉందన్నమాట, తెలుసుకోవాలా అని. అది ఏంది డబ్బా, దుమ్మ, దూలే, లేకపోతే ఏమన్నా స్మగులు కూడా, లేకపోతే ఏమన్నా స్పేర్ పార్ట్సా, ఏదో ఒకటి అయితే తరలిస్తా అంటారులే. కంటైనర్లు ఉత్త కంటైనర్లు అయితే పోరు కదా డీజిల్ వేస్ట్ చేసుకోను. అలాగే మీరేదో క్లియర్గా క్లారిటీ ఇచ్చినారనుకో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. అలాగే ఎంతమంది ప్రజలు చూస్తూ అంటారు, మీరు చెప్పేటివి అబ్బా ఇంకా చూపిస్తారు, ఇంకా చూపిస్తారు, రేపు చూపిస్తారా లేకపోతే ఇప్పుడు చూపిస్తారా అని ఎంతమంది చూస్తూ అంటారు చెప్పు. అలాంటి వాళ్ళ కోసం వెయిట్ చేయించడం మంచిదే చెప్పండి. కంటైనర్లు ఎవరివి, ఏమి, ఎలా ఉంది, డబ్బు ఉందా ఏముందా అనేది క్లియర్గా చెప్పండి. చూపించండి అన్న, చూపించండి ఎక్కడున్నా ఏమి నిజమేనా నమ్ముతారు అప్పుడన్నా. మీరు ఎంత చేసినా చెప్తానే ఉంటే వాళ్ళు ఇది అంతలే డబ్బా వాగుతానే ఉంటుంది, డబ్బాలో రాళ్ళు వేసినట్లు, నిజమో కాదో అనుకుంటారు.